వైస్ చైర్పర్సన్ గారు అధ్యక్షత వహించవలసిందిగా కోరడమైనది. గౌరవ వార్డు సభ్యులకు, కోఆప్షన్ సభ్యులకు, గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, వివిధ శాఖ అధిపతులకు, నాతోటి సహచర ఉద్యోగులకు, సుమాన్యులు. సమావేశం ముందుగా.
ఒక నేను అందరికీ నమస్కారం. సమావేశానికి ముందు ఒక విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను. నా అంచనా ప్రకారం అందరికీ తెలిసి ఉంటుంది. మన మున్సిపల్ చైర్పర్సన్ గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని వారాల నుంచి భుజం నొప్పితో బాధపడుతుండేవారు. దానికి వారు గత రెండు వారాల క్రితం వైద్యునికి సంప్రదించడం జరిగింది. ఆ చికిత్స పరంగానే నిన్న ఆయన భుజానికి సర్జరీ చేయడం జరిగింది. ఆ పరమశివుని కృప వల్ల మనందరి బాగు కోరుకునే వాళ్ళం కాబట్టి, ఆయన బాగుండాలని కోరుకుంటాం కాబట్టి తాడిపత్రి ప్రజలు ఆ నిన్నటి సర్జరీ విజయవంతమైంది. వారు ఆరోగ్యంగాను ఆనందంగా ఉన్న ఆనందంగాను ఉన్నారని మాకు ఒక మెసేజ్ ద్వారా తెలిసింది. మేము కౌన్సిల్ సభ్యులంతా ఆనందించాము. నిజంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మునుపటి కన్నా ఆరోగ్యవంతులై వచ్చి తాడిపత్రికి ఒక నవయువకుని వలె మన కౌన్సిల్ సభ్యులందరినీ కలుపుకొని, అదేవిధంగా మా మున్సిపల్ అధికారులు సిబ్బందితో కలిపి వాళ్ళు ఆయన సారథిగా మమ్మల్ని ముందుకు నడిపించాలని, ఆయన కలలు కన్నా తాడిపత్రి సాధించే విధంగా మనమంతా కృషి చేయాలని, చివరిగా ఆ దేవుణ్ణి నేను ప్రార్థించగలిగితే ఆయన ఆయురారోగ్యాలతో మునుపటి కన్నా ఆరోగ్యవంతులై తాడిపత్రికి వచ్చి మమ్మల్ని అందరినీ నడిపించాలని కోరుకుంటూ thank you, thank you very much. అదేనా సరస్వతి? బాధాకర విషయం, మనతో పాటు ఈ కౌన్సిల్లో ఎన్నికైన మాజీ వైస్ చైర్పర్సన్ కుమారి పుల్లె సరస్వతి గారు ఇప్పుడు మన మధ్యలో లేరు. ఆమె అనారోగ్య పాలై కొద్ది రోజుల క్రితం చనిపోవడం జరిగింది. వారి సేవలు అయితే నిజంగా వయసుతో నిమిత్తం లేకుండా, ఆ వయసులో కూడా మహిళ అని కూడా చూడకుండా వార్డుపరమైన పనులు ఏమైనా కానీ ఆమె స్వయంగా ఆమె నిలబడి పనులు చేయించేవారు. యూజీడీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వేరే శానిటేషన్ కానివ్వండి, వాటర్ వర్క్స్ కానివ్వండి, నిజంగా ఆమె మాకందరికీ స్ఫూర్తి. ఆమె ఆత్మకు శాంతి కలగాలని మనమంతా ఒక రెండు నిమిషాలు మౌనం పాటించాలని మీ అందరికి కోరుకుంటున్నాను.
అందరికీ కృతజ్ఞతలు. Thank you.
మీటింగ్లు అటెండ్ అయ్యాము, చాలా ఉత్సాహంగా పాల్గొన్నాము. చాలాసార్లు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొట్లాడినాము. కానీ కానీ ఈ కౌన్సిల్ మీటింగ్ మాత్రం చాలా బాధతో మేము ఇక్కడ ఉన్నాము. ఎందుకంటే మా మాజీ వైస్ చైర్మన్ సరస్వతమ్మ గారు మా మధ్య లేరు. ఆ లేరనే దాన్ని ఊహించుకుంటేనే మాకెంతో చాలా బాధగా ఉంది. ఆమె వైస్ చైర్మన్ అయినాక ఎంతటి సేవలు చేసిందో మీకు గుర్తుగా మీకు ఆమె గురించి కొన్ని మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. గతంలో మేమంతా ప్రతిపక్షంలో ఉన్నాము. అంటే ప్రతిపక్షంలో అంటే కనుక మేము పార్టీ పార్టీ అధికారంలో లేదు, అయినా కూడా మాకు ఎన్నో ఇబ్బందులు పెట్టినారు. ఎన్నోసార్లు మేము ఇదే మున్సిపల్ ఆఫీస్లో ధర్నాలు కూర్చున్నాం, ఎన్నోసార్లు మేము వంట వార్పు కార్యక్రమం చేసినాం. కానీ మా మేడం గారికి అనారోగ్యం ఉన్నా, ఆరోగ్యం బాగాలేకపోయినా, ఆమె స శరీరం సహకరించకపోయినా కూడా మాకంటే ఉత్సాహంగా ముందుగా ఒక గంట ముందు కంటే పాల్గొంటుండే. ఇంకో విషయం, కమిషనర్ గారితో కనుక మేము ఎప్పుడైనా మాట్లాడే మాట్లాడాలనుకున్న పోయినప్పుడు మాతో పాటు వచ్చి కమిషనర్తో గట్టిగా కొట్లాడి కానీ మా పనులు చేపించింది మేడం గారు. అంతటి మేడం గారు మా మధ్య లేనందుకు చాలా చాలామంది మేము బాధపడుతున్నాం. ఇంకా అంతకంటే బాధ ఏంటంటే ఆమె చనిపోయినప్పుడు మేము ఎవరేం కూడా తాడిపత్రిలో లేకపోవడం, మేము బయలుదేరినప్పుడు విజయవాడకు మేము అవార్డు తీసుకునే పోయినాము. అది ఇంకా మాకేమన్నా అవార్డు ఇచ్చిన ఆనందం కంటే ఇది మాకు మా మేడం గారు లేనప్పుడు మేము లేననే బాధ ఒక శిక్షలాగా మేము భరిస్తున్నాం. ఏమైనా కానీ మేడం గారు ఆత్మకు శాంతి శాంతి కలిగి కలగాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆమె లేని లోటు మనోధైర్యాన్ని ఆ దేవుడు ఇవ్వాలని, మరి ముఖ్యంగా మా మధ్య లేనందుకు మేమందరం మనస్ఫూర్తిగా ఆమెకు నివాళులు అర్పించుకుంటూ, ఆమెను ఒకవేళ ఎవరైనా కానీ మర్చిపోతారో లేదో కానీ ఈ తాడిపత్రి మున్సిపాలిటీ మున్సిపల్ కౌన్సిల్ మాత్రం మర్చిపోలేరు. ఎందుకంటే ఆమెని మర్చిపోలేని ముద్ర వేశారు కాబట్టి మరొకసారి ఆమెకు శ్రద్ధాంజలి ఘటించుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు మన కౌన్సిల్ సమావేశం.
సంజీవ్ నగర్ రోడ్, ఐదో రోడ్డు, రోడ్ నెంబర్ పదహైదు బార్ పదకొండు నలభై తొమ్మిది డ్యాష్.